హలో అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ వెజిటబుల్ కుర్మా అండి. తక్కువ మసాలాలతో ఎక్కువ టేస్ట్తో చేసుకుందాము. దీనికి కావాల్సిన పదార్థాలు ఇంకా తయారీ విధానం ఎలాగో ఇప్పుడు చూసేద్దామా. మనము ముందుగా వెజిటబుల్స్ని పీల్ చేసేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు రోట్లో ఇలా వెల్లుల్లి అల్లం వేసుకొని పేస్ట్ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా రోట్లో దంచుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. అందుకనే నేను మ్యాక్సిమం ఇలా చిన్న చిన్నవన్నీ రోట్లోనే దంచుకుంటూ ఉంటాను. ఇదంతా బాగా ఇలా మెత్తగా దంచుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇప్పుడైతే మనం వెజిటబుల్స్ అన్నిటినీ కూడా కట్ చేసి పెట్టుకుందాము. దీనికి కావాల్సినవి బీన్స్, క్యారెట్, ఆలు అండి. కావాలనుకుంటే మీరు బఠానీ కానీ క్యాప్సికమ్ కానీ కూడా వేసుకోవచ్చు. ఇంకా కాలీఫ్లవర్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుంటుందండి. ఇలా అన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసేసుకోవాలి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇలాంటి వంటలన్నీ మీకు ఎలా వచ్చాయో కమెంట్ కూడా చేయండి అండి, ఓకేనా? ఇప్పుడు ఇవి బాగా చిటపటలాడిన తర్వాత ఇందులోకి ఆనియన్ ముక్కలు వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని ఇలా బాగా వేయించుకోవాలి. మరీ మాడిపోవని అవసరం లేదండి, కొద్దిగా రోస్ట్ అయితే చాలు. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసేసుకొని కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. అలాగే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ధనియా పౌడర్, అలాగే రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకోండి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది బాగా పచ్చి వాసన అంతా పోయే వరకు వేయించుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. పొట్టలో హాయిగా ఉంటుందండి, మసాలాలు ఎక్కువ లేవు కాబట్టి చాలా బాగుంటుంది. నేనైతే రోటీలకు చేశాను, రైస్లో కూడా బాగుంటుంది, ట్రై చేయండి. ఇంకా జొన్న రొట్టె కానీ సద్ద రొట్టె కానీ వాటిలో కూడా చాలా బాగుంటుంది. చివరిగా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి.
ఇప్పుడు తగినన్ని నీళ్లు వేసుకొని, మరీ నీళ్ళు ఎక్కువ వేసుకోకూడదు, తక్కువగానే ఉండాలి. ఒకసారి కలిపేసుకొని టేస్ట్ చూసుకోవాలి. సాల్ట్ సరిపోయిందా లేదా, ఉప్పు కారం అన్నీ కూడా ఒకసారి టేస్ట్ చేసుకొని చూసుకోండి. ఫైనల్గా మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ రావాలి. లో ఫ్లేమ్లో అయితే 2 విజిల్స్, హై ఫ్లేమ్లో అయితే 4 విజిల్స్ రావాలండి. 3 విజిల్స్ వచ్చాయి, ప్రెషర్ కూడా వెళ్ళిపోయింది. ఇప్పుడు చూద్దామండి. చివరిగా మనం కొత్తిమీర వేసేసుకుంటే అంతేనండి, మన వెజిటబుల్ కుర్మా రెడీ అయిపోయింది. నేను ఆల్రెడీ రోటీ కూడా ప్రిపేర్ చేసి పెట్టేశాను. ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా వచ్చిందనేది మీకు చెప్తానండి. నేను చేశాను కాబట్టి టేస్ట్ బాగుందనే చెప్తుంది అని అనుకుంటున్నారు కదా, లేదండి, ఎలా ఉంది అనేది ఖచ్చితంగా నేను ట్రూత్గా చెప్తాను అనమాట. చపాతీలోకి తింటున్నా, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంది. Thanks for watching.